ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో ఆదరించినటువంటి గ్రామస్తులందరూ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, ఎదిగి ఎదగని ఏజ్లో మరి చిన్న పుత్తనంలోనే పెళ్లి చేయడం వల్ల ఎన్నో అనర్థాలకు గురవుతున్నాం. కాబట్టి బాల్య వివాహాలపై రవీంద్ర గౌడ్ నోట ఇప్పుట ఒక చక్కటి పాట.
బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలు
బందీగా మార్చొద్దండి.
ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
తెలిసి తెలియని వయసులోనే తొందరెందుకండి?
తెలిసి తెలియని వయసులోనే తొందరెందుకండి?
చేతులార మీ బిడ్డ బతుకును బుగ్గి చేయకండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా
మార్చొద్దండి.
ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. ఆడి
పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
సరైన వయసు వచ్చే వరకు చదివించుకుందాం. సరైన
వయసు వచ్చే వరకు చదివించుకుందాం.
అల్లికలు కుట్టు పనులను నేర్పించుకుందాం.
అల్లికలు కుట్టు పనులను నేర్పించుకుందాం.
అన్ని విధాల ఆడపిల్లకు స్వేచ్ఛను కల్పిద్దాం. అన్ని విధాల
ఆడపిల్లకు స్వేచ్ఛను కల్పిద్దాం.
ఉన్నత స్థాయికి ఎదిగేటందుకు బాటలు వేద్దాము. బాల్య వివాహాలు
వద్దండి, బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి.
ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. ఆడి
పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
చిన్నతనములో పెళ్లి చేసి మరి బాధలు పెట్టొద్దు.
చిన్నతనములో పెళ్లి చేసి మరి బాధలు పెట్టొద్దు.
ఆ చిన్నతనములో కానుపైతే కష్టాలెన్నెన్నో.
ఆ చిన్నతనములో కానుపైతే కష్టాలెన్నెన్నో.
గర్భాశయములో బిడ్డ పెరగక గాబరపడతాము.
గర్భాశయములో బిడ్డ పెరగక గాబరపడతాము.
మాతా శిశు మరణాలను తగ్గించుకుందాం. బాల్య వివాహాలొద్దండి,
బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
ఆడపిల్లకు పెళ్లి వయసు 18 ఉండాలి.
ఆడపిల్లకు పెళ్లి వయసు 18 ఉండాలి.
మగవారికి 21 నిండి ఉండాలి.
మగవారికి 21 నిండి ఉండాలి.
2006లోనే చట్టం వచ్చింది.
2006లోనే చట్టం వచ్చింది.
బాల్య వివాహం ప్రోత్సహిస్తే శిక్ష తప్పదండి. బాల్య వివాహాలొద్దండి,
బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.
తెలిసి తెలియని వయసులోనే తొందరెందుకండి? తెలిసి
తెలియని వయసులోనే తొందరెందుకండి?
చేతులార మీ బిడ్డ బతుకును బుక్కి చేయకండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. బాల్య వివాహాలొద్దండి, బందీగా మార్చొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి. ఆడి పాడే వయసులోనే అమ్మాయికి పెళ్ళొద్దండి.